ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఈ సమయమున మన రక్షకుడైన యేసు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్కులను మనము ధ్యానం చేసుకుందాం. తద్వారా మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి చరణాన్ని ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందుననుకొంటిని. ఈ కీర్తన భక్తుడైన దావీదు గారు రచించినటువంటి కీర్తన. ఈ కీర్తనలో మొదటి మాట తాను ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందుననుకొంటిని. ఇది చాలా విలువైనటువంటి మాట. మన దేహంలో ఈజీగా మనం పాపము చేసే అవయవము ఏదన్నా ఉందంటే అది నాలుకని భక్తుడు రాస్తూ ఉన్నాడు. నాలుకతో కూడా పాపం చేయొచ్చా? అవును. నిద్ర లేచింది మొదలుకొని ఎన్నో చెడ్డ మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం, ఆలోచితంగానో అనాలోచితంగానో. నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమని యాకోబు భక్తుడు తెలియచేస్తాడు. నాలుక చాలా ప్రమాదకరమైనటువంటి అవయవం. మన మాటలు ఇతరులను బలపరిచే విధంగా ఉండాలి, ఇతరులను ప్రోత్సహించే విధంగా ఉండాలి, ప్రభు యొద్దకు అనేకులను నడిపించే విధంగా ఉండాలి, దుఃఖ సాగరములో ఉన్నటువంటి వారిని ఆదరించేవిగా ఉండాలి, బలపరిచేవిగా ఉండాలి. అంతేకాని ఇతరులను కించపరిచే విధంగా, ఇతరులను బలహీనపరిచే విధంగా మన మాటలు ఉండకూడదు. కొంతమంది నిద్ర లేస్తే చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటారు, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మన నోటిని కాచుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇక్కడ భక్తుడైన కీర్తనకారుడు దావీదు గారు అంటున్నటువంటి మాట ఏంటంటే, నా నోటికి చిక్కము ఉంచుకుందని అనుకుంటుని. చిక్కం అంటే తెలుసు కదా, పశువులను అరక కట్టి దున్నేటువంటి వారికి ఈ చిక్కము అనేటువంటి మాట బాగా అర్థమవుతుంది. ఆ పశువులకు రైతు చిక్కం పెడతాడు.
అప్పుడు తన పనిలో అది చక్కగా ముందుకు సాగుతూ ఉంది. జాగ్రత్త, భక్తిహీనులు మన ఎదుట ఉన్నప్పుడు మన నోటిని జాగ్రత్తగా కాచుకోవాలని దైవ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. లేకపోతే మనల్ని బట్టి మన దేవుని నామానికి అవమానం వస్తుంది. ఎలాగంటారా? అదిగో ఆమె మందిరానికి వెళుతుందంట, ఆమె ప్రార్థనా పరురాలంట, ఆమె భక్తి పరురాలంట, ఇలాంటి ఆమె నోట ఇలాంటి మాటలా? అదిగో ఆయన కూడా చాలా భక్తి పరుడంట, విశ్వాసంలో ఎదుగుతున్నటువంటి వాడంట. బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్తారమ్మ వాళ్ళు, కానీ వారి నోరు భయంకరం, వారు నోరు తెరిస్తే బూతులు అని మాట్లాడుకుంటూ ఉంటారు కదా భక్తిహీనులు, మాట్లాడుకుంటూ ఉంటారు కదా భక్తిహీనులు. మనలను బట్టి మనల్ని బట్టి మనకు మాత్రమే కాదు మన దేవునికి అది అవమానమని దైవ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి నాలుకను జాగ్రత్తగా కాపాడుకుందాం. ఒకరోజు మన మాటలు మనలను తీర్పులో నిలబెడతాయని మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు ఒకరోజు లెక్క చెప్పాలని దైవ గ్రంథం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి మన నాలుకను జాగ్రత్తగా కాపాడుకుందాం. సమయోచితమైన మాటలే మాట్లాడదాం, ఇతరులను బలపరిచే మాటలే మనం మాట్లాడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక.